Vedanta Vignanam పాఠం రెండు. ప్రాథమిక జ్ఞానాన్ని తెలుసుకుందాం. జీవుడు, కరణములు, వాని వృత్తులు. పరతత్వాన్ని తెలుసుకోవటానికి పరమేశ్వరుడు జీవునకు కొన్ని కరణములను ప్రసాదించి ఉన్నాడు. ఇవి సాధనకు ఉపయోగపు అవయములు. వీటిని ఇంద్రియములని కూడా అంటారు. జీవుడు మానవ శరీరం ఉన్నంద ఉన్నందప్పుడే ఈ కరణముల ద్వారా పరమేశ్వర జ్ఞానమును పొందగలడు. దేహమును వదలినచో సాధనకు అవకాశం లేదు. అందుచేత జీవునకు బ్రహ్మత్వము సిద్ధించుటకు దేహమే ముఖ్య ఆధారము. కావునే శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం అన్నారు. దేహాంతర్గతుడైన జీవునకు తన విధి నిర్వహణకు గాను పద్నాలుగు కరణములు ప్రసాదింపబడినవి. ఒకటి బహిఃకరణములు అంటే బహిరింద్రియములు. ఇవి రెండు విధములు. ఒకటి కర్మేంద్రియములు ఐదు. వాక్, పాణి, పాద, పాయు, ఉపస్థ అంటే నోరు, చేతులు, కాళ్ళు, మల విసర్జనేంద్రియములు, జననేంద్రియములు. రెండవది జ్ఞానేంద్రియములు. అవి ఐదు. త్వక్, చక్షు, శ్రోత్ర, ఘ్రాణ, జిహ్వ. చర్మము, నేత్రములు, చెవులు, ముక్కు, నాలుక. తరువాతది అంతఃకరణము. ఫోర్ ఇన్ వన్. ఒకటి నాలుగు విధములుగా విభాసిస్తుంది. అవి మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము. అనగా బహిరింద్రియములు పది, అంతరింద్రియములు నాలుగు, మొత్తము పద్నాలుగు కరణములు. కరణము అనగా కర్మలను ఆచరించుటకు ఉపయోగించు సాధనము, అనగా అదే ఇన్స్ట్రుమెంట్ అన్నమాట. ఈ కరణములకు బద్ధుడై వాటి ప్రకారము నడుచుతున్న కాలం నడుచుతున్నంత కాలము, ఆ కర్మఫలమును అనుభవించుతూ ఉన్నంతకాలము జీవుడు జీవాత్మగానే ప్రకటితమవుతాడు. జీవుడు అంతఃకరణములను బాహ్యకరణములను వదలి తాను తానుగా సాక్షిభూతుడుగా ఉన్నప్పుడు పరమాత్మ అవుతాడు. అది ఎలాగో ఒక చిన్న కథ రూపంలో వివరిద్దాం. ఒక వడ్రంగి ఉన్నాడు. అతను రాజుగారికి కావలసిన సామాగ్రిని చేసి ఇచ్చేవాడు. ఒక రోజున అతను రాజుగారిని దర్శించుకోవటకు వట్టి చేతులతో వచ్చాడు. రాజుగారు అతనిని ఒక కుర్చీ చేయమని ఆజ్ఞాపించాడు. అప్పుడు అతను, ఇప్పుడు కాదండి, రేపు చేస్తాను అంటాడు. అంత రాజు, ఏంటి నువ్వు వడ్రంగివే కదా, ఇప్పుడు ఏం చేయలేవు, ఎందుకు చేయలేవు అంటాడు.
అతని జవాబు, అవును, నేను తగిన పనిముట్లతో ఉన్నంతకాలం వడ్రంగిని, తగిన వస్తువులు చేయగలను. కానీ ప్రస్తుతము ఆ పనిముట్లు నా వద్ద లేవు, కావున నేను చేయజాలను. ఆ పనిముట్లు నా వద్ద ఉండి నేను వాటిని ఉపయోగించినంతకాలము మాత్రమే నేను వడ్రంగిని, లేనిచో నేను అందరి వలనే సామాన్య మానవులను అంటాడు. ఇది సరి అయిన ఉపాఖ్యానం. ఇన్స్ట్రుమెంట్స్ అంటే కరణములు ఉన్నంత వరకు కార్పెంటర్ వాడు అంటే వడ్రంగి, అవి వదలంగానే సామాన్యుడు అవుతాడు. అట్లాగే జీవాత్మ పరమాత్మ నిర్వచనం. తరువాత ప్రాణము. ఈ దేహమందు పద్నాలుగు కరణములు కాక ఐదు ప్రాణములు కూడా ఉన్నవి. ప్రాణమంతా ఒకటే అయినప్పటికీ అది చేయు పనులు బట్టి ఐదు భాగాలుగా చేయబడినది. ప్రాణ సమానాపానోదాన వ్యానములు. ప్రాణవాయువు, సమానవాయువు, అపానవాయువు, ఉదానవాయువు, వ్యానవాయువు. ప్రాణము నాసికాగ్రము నుండి హృదయము వరకు వ్యాపించి ఉండి ప్రాణక్రియకు కారణమవుతుంది. సమానవాయువు హృదయము నుండి నాభి వరకు వ్యాపించి ఉండి అన్నపాన రసములను ఆయా స్థానములకు పంపుటకు కారణమవుతుంది. అపానవాయువు నాభి మొదలు పాదముల వరకు వ్యాపించియుండి మూత్ర పురీష వ్యవహారములు తోడ్పడును. ఉదానవాయువు నాసికాగ్రము నుండి శిరస్సు వరకు వ్యాపించియుండి మనస్సునకు ఊర్ధ్వ దృష్టిని కలుగజేస్తుంది. వ్యానవాయువు శరీరము ఉన్న శరీరమునంతను వ్యాపించి ఉండి శరీర ఆరోగ్యమును కాపాడుతుంది. ఇందు ప్రాణం ప్రధానము. అది శరీరమును వదలనిచో అన్నీను వదిలిపోవును. ఇది శరీరమును కాపాడే రక్షక భటులు ఇవన్నీ. ఇందు గమనించవలసిన విషయం ఏమిటంటే, జీవుడు శరీరమును వదిలి వెళ్ళినప్పుడు అంటే మరణకాలమున అంతఃకరములతోనూ అంటే ఫోర్ ఇన్ వన్ పంచప్రాణములతోనూ కలిసి వెళ్ళును. మరలా వాటితో తల్లి గర్భములో చేరి జన్మముందును. అంతఃకరణముతో ఉండును కావున పూర్వజన్మ స్మృతులు వానితో ఉండును. అవియే సంస్కారములు. శుద్ధాంతకరణమైనచో మంచి సంస్కారములను, మాలిన్యమైన అంతఃకరణముతో వచ్చినచో చెడు సంస్కారములను తన వెంట తెచ్చుకొను. జీవుడు అంటే అహం నేను ఇంద్రియములకు బద్ధుడై ఇంద్రియ వ్యాపారముల వలన కలుగు పుణ్య పాప కర్మల ఫలమును అనుభవించును. కావున వాటి సంస్కారములు అంటే అనుభవాలు అంతఃకరమును పట్టుకొనును. పుణ్యము కానీ పాపము కానీ వాని వెంటనే ఉండును. అవి అతని తరువాత జన్మకు బ్యాంక్ బ్యాలెన్సులు. అందుచేతనే పసిపాపకు భయము, దుఃఖము, సంతోషము నేర్పకుండానే వచ్చున్నవి. అంతయు పూర్వజన్మ స్మృతి మాత్రమే అని గ్రహింపదగును. తర్వాత పాఠములో కర్ణములు వాని వృత్తులు చెప్పుకుందాం. స్వస్తి.